ఏమన్నాడు? మీరు కూడా దాసుని స్వరూపం ధరించుకోండి అంటున్నాడు. ఇప్పుడు మీరు ఎంతమంది దాసుని స్వభావం ధరించుకుంటారో చెప్పండి. చెప్పాను కదా. ఇప్పుడు యేసు ప్రభు తను తను ఏం చేశాడమ్మా? దాసుని మనసు ధరించుకొని ఏం చేశాడు? తన శిష్యుల పాదాలు కడిగాడు. ఇప్పుడు రేపు ఎవరెవరు కడగాలనుకుంటారో నాకు తెలియదు, కానీ ఎవరైనా కడగాలనుకుంటే ఏ మనసుతో కడగాలి? దాసుని మనసు అంటే దాసుడు అయిపోవాలి. దాసుడు అయిన వాడు కడగాలి. యేసు పరలోకంలో దాసునిగా రావడమే కాకుండా అక్షరార్థముగా ఏం చేశాడు? దాసుని వేషం కూడా వేసేసుకున్నాడు అక్కడ. అంతే కదండి. పై బట్ట తీసేసి అట్లే కడగలే, పై బట్ట తీసేసి తువాలు నడుము కట్టుకొని ఏం చేస్తున్నాడు? శిష్యుల పాదాలు కడగడమే కాకుండా నేను చేశాను కాబట్టి మీరును ఒకరి పాదాలు ఒకరు కడగవలసిందే. ఇప్పుడు మీరు ఎంతమంది దాసులు అవడానికి సిద్ధంగా ఉన్నారు? దాసులు అవడానికి సిద్ధంగా ఉన్నారు అది చెప్పండి. ఎవరు లేరా? లేకపోతే మానేద్దాం రేపు ప్రోగ్రాం సాయంత్రం. అదే, ఎందుకంటే నువ్వు దాసుని స్వరూపం, దాసుల కొరకే ఈ వాక్యం, శిష్యుల కొరకు వాక్యం ఇది, అందరికి కాదు ఇది. దేవుని సంఘములో ఉన్నటువంటి వారి కొరకే ఈ వాక్యం. నేను శిష్యుని ఉండనండి, అర్థమైందా? నేను దాసుని స్వరూపం ధరించుకోనండి, నేనే ఎవరిని యజమానిగా ఉంటాను, నేను అందరికంటే గొప్పవానిగా ఉంటాను, గొప్పవాడిని అనుకొని ఒకవేళ ఉన్నట్లయితే నీకు ఈ వాక్యం సంబంధం లేదు, రేపు జరగబోయే కార్యక్రమం అంతకన్నా సంబంధం లేదు, పరిశుద్ధ బల్ల ఇంకా సంబంధం లేదు. హల్లెలూయా, హల్లెలూయా. అవునండి, ఇక్కడ వాక్యం చెప్తుంది కదా. నిన్న మొన్న కాదు వచ్చిన దినమున కూర్చొని ప్రార్థన చేస్తున్నా, ప్రభా మరి పోయినసారి దేవుడు ఈ వాక్యం ఇచ్చావు, పోయినసారి చెప్పేశా, మరి ఈసారి ఏం చెప్పాలి ఈ సందర్భంగా నీ ద్వారా, మరి ఈ పరిశుద్ధుల పాదాల కడిగే కార్యక్రమం ద్వారా నీ ప్రజలమైన మాకు ఏం నేర్పించదలుచుకున్నావు అని ప్రార్థన చేసినప్పుడు ఇచ్చినటువంటి ఒక మాటలే ఇవండి. ఇది కఠినముగా ఉన్నాయి, కఠినముగా ఉన్నాయి, కానీ ఇదే సత్యము. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుంది. అనేక సార్లు దేవుని స్వరూపం స్వరూపం అనుకుంటాం. దేవుని స్వరూపం అంటే ఏంటిదండి?
బయటి వేషం వేసుకోవడమా? యేసుప్రభులాగా వేషం వేసుకోవడమా? కాదు, ఆయన గుణ లక్షణాలు మనలోనికి రావటం. హల్లెలూయా. ఈ లోకంలో నీవు ఆయన గుణాల్లో నువ్వు మార్చబడకపోతే పరలోకంలో ఆయన మహిమలో నీకు పాలు పంపులు ఉండవు. అర్థమవుతుందండి? ఈ లోకంలో నువ్వు ఆయన గుణ లక్షణాల్లో మనం మార్చబడకపోతే పరలోకం నీకేముండదు, ఆయన మహిమలో పాలు పంపులు ఉండదన్న సంగతి బాగా అర్థం చేసుకోండి. మన పాటలు పాడినంత మాత్రాన మనము ఆయన స్వరూపం ఆయన దగ్గర పోయి మహిమలో ఉండలేమండి. ఆయనలాగా మనం ఏం చేయాలి? మార్చబడాలి. అందుకే ఆయన గుణాలు ఒక్కొక్కటి మన ముందుకు వస్తూ ఉంది. అర్థమైందండి? దేవుడు చెప్పమనకపోతే నాకన్నా తెలుసు, నాకు మాత్రం తెలుస్తుంది ఇది. అర్థమైందా? నాకు మాత్రం తెలిసేదా ఇది? కాదు ప్రియమైన బిడ్డలారా, దేవుడు చెప్తే కదా నాకు అర్థమైంది. అదే కదా ఇక్కడ మాట్లాడుతున్నాం. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మనమందరం కూడా ఆయన వల్లే మార్చబడి రేపు ఆయన వచ్చినప్పుడు ఆయనతో పాటు ఆయన మహిమలో ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు ప్రియమైన బిడ్డలారా. అందుకే ఈ లోకంలో ఉన్న మనము కూడా ఏం కావాలి? ఆయన ఏ రీతిగా దాసుడు అయ్యాడో మన నిమిత్తము మనం కూడా ఏం చేయాలి? ఒకరికొకరు ఏం కావాలి? దాసులు అవ్వాలి. ఇప్పుడు ఎంతమంది దాసులు అవుతారు చెప్పండి? ఆ తర్వాత మిగతా చెప్తాం. అర్థమైందా? ముందు దాసులు అవుతే తర్వాత మిగతావి చెప్పుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు కదా. ఎంతమంది దాసులు అవుతారని చెప్పండి. నేను దాసును అవుతాను, నేను దాసులను అవుతాను. అర్థమైందండి? ఎవరికి దాసులు అవ్వాలి? ఏసైకైతే దాసును అవుతాను, కానీ మనుషులకైతే నేను దాసుని కాదంటారు చాలామంది, అంతే కదా. ఏసైకైతే మేము ఏమవుతాం? దాసులం అవుతాం. కానీ అక్కడ ఏసై ఒక మాట చెప్పాడు తెలుసా? మీరు నా పట్ల నీ సహోదరుల పట్ల ఎలా ప్రవర్తిస్తావో అదే ప్రవర్తన నాకు కూడా నా పట్ల ప్రవర్తించినట్టే. నీ తోటి సహోదరుడు ప్రేమించకపోతే నన్ను ప్రేమించినట్టే. నీ సహోదరునికి నువ్వేమైనా చేస్తే అది ఎవరికి చేసినట్టు? నాకు చేసినట్టు అన్నాడు. అర్థమైందండి? విన్నారా? ఈ మాట అర్థమవుతుందా? కాబట్టి నువ్వు దేవునికి దాసులు అవ్వాలంటే ఎవరికి దాసులు అవ్వాలి ముందు? నీ తోటి మనుషులకు, నీ తోటి సహోదరునికి సహోదరికి ఏం చేయాలి? దాసుడు దాసురాలు అవ్వాలి. ఏ పాదాలు కడిగేది కూడా ఏ మనసుతో కడగాలి చెప్పండి? దాసుని మనసుతో. నేను ఎవరిని దాసుని నీకు, నేను నీకు దాసురాలని అన్న మనస్సుతో కడగాలి ప్రియమైన పిల్లరా.
ఇప్పుడు ఎంతమంది నా యేసయ్య నన్ను ప్రేమించిన నా యేసయ్య, నాకు రక్తం చించిన యేసయ్య, నాకు ప్రాణం పెట్టిన యేసయ్య, ఆయన నా కొరకు తను తాను దాసునుగా చేసుకున్నాడు. ఆ మనసు నేను కూడా కలిగి ఉండాలని ఆయన కోరుకున్నాడు. కానీ స్పష్టముగా దేవుని వాక్యం రాయబడింది. చూడండి, ఫిలిప్పీ రాసిన పత్రికలోనే అదే 2:5, 2:5 చదవండి ఒకసారి.
క్రీస్తు యేసునకు కలిగిన
2:5. క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి.
ఈ మనసు మీరును కలిగి ఉండుడి.
ఏంటి ఆయన మనసు అంట? కింద చెప్తున్నాడు, చదవండి.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండియో
దేవునితో సమానముగా ఉండుట
దేవునితో సమానం ఉండుట
విడిచిపెట్టకూడని భాగ్యమని
విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు.
ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి
కానీ చూడండి, మనుషుడిగా పుట్టడమే కాదు, అదొక స్టేజ్. మనిషిగా పుట్టడం ఒక స్టేజ్ అయితే
దాసుని స్వరూపమును ధరించి.
ఏం చేశాడు మళ్ళీ? దాసునే స్వరూపం అంట ధరించుకున్నాడంట. వింటున్నారండి? ఏం ధరించుకున్నాడమ్మా? ధరించుకున్నాడు. ధరించుకోవడం అంటే ఆయనంతట ఆయనే ధరించుకున్నాడు. ఇందులో బలవంతం ఏమీ లేదండి. అర్థమైన దేవుడు ఎవరిని బలవంతమో చేయటం, నువ్వు స్వతంత్రుడివి. మనిషి యొక్క ఇష్టానికి దేవుడు విలువ ఇచ్చేవాడు తెలుసా మీకు అందరికీ? మనిషి యొక్క ఇష్టానికి దేవుడు ఏం చేస్తాడు? విలువిస్తాడు. ఇష్టం అంటే మీరు ఇంకొక అర్థం చేసుకునేవాళ్ళు ఏమని, ఇష్టం కాబట్టి నేను ఏ ఇష్టం అడిగినా ఇస్తానని. అది కాదు అడిగింది. నీవు కోరుకున్న నీ ఇష్టానికి ఏం చేస్తాడు ఆయన? అడ్డుపడేవాడు కాదు అని అర్థం. అన్నమాట అర్థమైందా? నీ యొక్క ఇష్టాన్ని ఏం చేయడన్నా? గౌరవిస్తాడైనా. మనిషిని యొక్క ఇష్టాన్ని ఏం చేస్తాడు? అంటే మనిషి యొక్క కోరికని ఏం చేస్తాడు దేవుడు? గౌరవిస్తాడు. అంటే అర్థమేంటి తెలుసా? ఆయన నువ్వు ఒక్కడు కోరుకుంటే వచ్చి నీ దగ్గర లాగేడు ఆయన. నువ్వు ఇష్టపడి ఒక దారిలో పోతుంటే ఆయన వచ్చి అడ్డుపడేవాడు కాదు. అలా అయితే ఆ అవ్వ ఆ పండు తినడానికి పోతే ఏం చేస్తాడు? పక్కన వచ్చి పక్కన లాగేసేవాడు, తినొద్దని. అర్థమైందా? ఎప్పుడు కూడా ఏం చేస్తాడు? నిన్ను గౌరవిస్తాడు ఆయన. ఆయన ఏం కోరుకుంటాడంటే ఇష్టపూర్తిగా ఏం కావాలి? ఆయన దగ్గర రావాలని కోరుకుంటాడు. ఆయన చేయవలసిందంతా నీకు చేశాడు. ఆయన చేసే దాంట్లో ఏమీ మార్పుడు. కానీ నువ్వేం చేయాలి? నువ్వు ఇష్టపూర్తిగా ఏం చేయాలి? నువ్వు ఆయనకి అర్పించుకోవాలి. ఆయన ప్రేమకు నీ జీవితాన్ని అప్పగించుకోవాలి. ఆయన ప్రేమకు ఏం చేయాలి? నీ జీవితాన్ని అప్పగించుకోవాలి. నువ్వు బద్ధుడు అవ్వాలి. ఇదండి ఆయన కోరుకునేది. అర్థమైందా? ఎవరిని కట్టేసి పరలోకం తీసుకోపోడు ఆయన.
అలా అయితే అర్థమైందా? ఇంత పని అంతా అవసరంలే, అందరిని ఒకేసారి తీసుకోపోతాడు పరలోకానికి. హల్లెలూయా, హల్లెలూయా. లేకుంటే కాలమని చూడండి, దేవుని దగ్గర అనేక మంది వస్తారు, స్వస్థతలు పొందుతారు, అనేక మేలు పొందుతారు, వెళ్ళిపోతారు. వారికి ఏం దేవుడు ఏం చేయడు, వాళ్ళని కొట్టేడు, చంపేడు, వదిలేస్తాడు అంతే. ఎందుకంటే బలం చేసేవాడు కదా, నీకు మంచి చేసాక రావాలన్నాడు అనేవాడు కాదైనా. మరి అర్థమైందండి? అలాగే దేవుడు మన జీవితంలో అనేక మేలు ఎందుకు జరిగిస్తున్నాడు తెలుసా? మనం దేవుని విరోధంగా అనేక చేసినప్పటికీ కూడా అనేక మేలు దేవుడు చేస్తూ ఉన్నాడు. కారణం ఏంటంటే నువ్వు ఆయన ప్రేమను తెలుసుకొని హృదయపూర్వకంగా ఆయనకు లోబడాలని, హృదయపూర్వకంగా ఆయన సేవించాలని అని ఏం చేస్తున్నాడు, కోరుకుంటున్నాడు. అందుకే పేతురు శిష్యులందరూ కూడా వెళ్ళిపోయారు. మళ్ళీ చేపల పట్టుకు వెళ్ళిపోయినా కూడా యేసుప్రభు ఏం చేశాడు? విడిచిపెట్టకుండా వచ్చి ఏం చేశాడు? మళ్ళీ వాళ్ళకి చేపలు ఏం చేశాడు? చేపలు కాల్చి రొట్టెలు పెట్టుకొని వాళ్ళని పిలిచి మరి భోజనం పెట్టి ఆ తర్వాత అడిగాడు ఏమని? పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని అడిగాడు. కొట్లే. మనం ఏం చేస్తాం? ఏదైనా 3.5 సంవత్సరాలు నాతో ఉండి ఇన్ని మేలు చేసి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతారా? మళ్ళీ మాటలు కూడా మాట్లాడం మనం కదా. ఇప్పుడు మనకు కూడా ఎవరైనా మనం మంచి చేసాం అందరికీ. ఇప్పుడు మన దగ్గర మంచి పొందిన వాళ్ళు మనల్ని విసర్జించి, మనల్ని తిట్టి, మనం దూషించి, మనం విడిచిపెట్టి వెళ్ళిపోయారు అనుకోండి, ఇప్పుడు అందరి మీద ఏముంటుంది మనకి? ఇప్పుడు ఉందా దోషం? ఉందా కోపం? ఉందా? ఉంటుంది. ఇప్పుడు లేకపోయినా కనబడేటప్పుడు వచ్చేస్తుంది, అంతే కదండి. కానీ ఏసైకి అది లేదండి. అది ఏసై మనసు. ఆ మనసు నీకు కూడా కావాలి. అర్థమైందా? పదే పదే జ్ఞాపకం ఏం చేయాలి? ప్రభు అతను క్షమించు. అందుకే దేవుని సన్నిధిలో రాయబడింది ఏంటంటే, ఎవరి మీద నీకు కోపం ఉంటే ఏం చేయాలంట? అది జ్ఞాపకం వచ్చినప్పుడల్లా ఏంటంటే దేవా క్షమించు అని ఏం చేయాలి? నువ్వు ప్రార్థన చేయాలంట. ఆ ద్వేషం నీ మనసులోకి వెళ్ళిపోవాలి. నిజమైన క్షమాపణ ఏంటి తెలుసా? ఆ వ్యక్తి కనబడినా కూడా అతని మీద ఇంకా ప్రేమ రావాలి, కానీ ఆడు చేసిన కార్యం నీకు గుర్తు రావడానికే వీలు లేదు. అదే నిజమైన క్షమాపణ. అప్పుడే నువ్వు నిజంగా క్షమించినట్టు. నీకు గుర్తొస్తుంది అనుకోండి, నువ్వు ఇంకా అతని మీద ఏముంది? పగ, కోపము, ద్వేషం ఉంది. నువ్వు ఇంకా అతన్ని క్షమించలేదు. అందుకే పరిపూర్ణ క్షమాపణ ఏం కావాలి? క్షమించే మనసు నీలోనికి రావాలి. కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో నీవు నిజంగా దాసుడు అవుతావా? సప్పుడు ఎవరికి రావట్లేదే. ఇక్కడితో ఆపేసి ప్రార్థన చేసి ముగించేద్దాం. ఎందుకంటే ఎందుకు అనవసరంగా చెప్పడం? అనవసరం చెప్పామనుకో ఆ తీర్పు ఉంటుంది, రేపు లెక్క అడగాలి, మీరే చెప్పుకోవాలి లెక్క, అంతే కదా. మనం ఎంత వాక్యం తెలుసో అంతకు లెక్క చెప్పాలండి, అంతే కదా.
అవుతారా? మరి దాసులు అవుతారా కారా? గట్టిగా చెప్పాలి నాకు. అవుతారా? మీరు అన్న మాటలు పోయినాయి పరలోకం దాకా. మీ బుక్లో రాసి పెట్టేశాడు అక్కడ. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పాదాలు కడిగే వాళ్ళు ఎవరు? దాసులు మాత్రమే. నేను దాసునిగా ఉంటాను. నా యేసయ్య దాసుడయ్యాడు, నేను దాసుని అవుతాను. ఆ దాసుని మనసు ఏం చేస్తాను నేను? పాదాలు కడుగుతాడు, పాదాలు కడుగుతాను నేను. అర్థమైందండి? ఆ మనసు మనకి ఎంతో అవసరమై ఉంది. అయితే రాజులను ఉద్దేశంతో మాత్రం పాదాలు కడగడానికి ఏమి లేదు, నీకు అనుమతి లేదు. ఎందుకంటే యేసు ప్రభు తన దాసునుగా చేసుకొని శిష్యుల పాదాలు కడిగినట్టుగా మనల్ని కూడా కడుక్కోమన్నాడు. కాబట్టి ఆ మనసుతో మనం కూడా ఏం చేద్దాం? కడుగుదాం. అది కృప ప్రభు ఇచ్చును గాక. మనందరం కూడా ప్రార్థించుకుందాం. దేవుడి వాక్యంను దీవించును గాక. అందరూ మోకరించి కళ్ళు మూసుకుందాం. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరా, ఈ రాత్రికాల సమయంలో అందరూ మోకరించి కళ్ళు మూసుకొని కొద్ది క్షణాలు ఒక్కసారి 2000 సంవత్సరాల క్రితము ఆ మేడ గదిలో ప్రభువైన యేసుక్రీస్తు తన శిష్యులతో పాటు భోజనం చేస్తూ ఆ భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రం తీసివేసి నడుములకు తువ్వాల కట్టుకొని ఏ రీతిగా అయితే శిష్యుల పాదాలు కడిగాడో మనం ధ్యానిస్తూ వస్తున్నాం. ఏ మనసుతో ప్రభు పాదాలు కడిగాడో, తన్ను తాను దాసునిగా దాసులు చేయవలసిన కార్యమును తానే ఒక దాసుడుగా ప్రియమైన బిడ్డలారా తన శిష్యుల పాదాలు కడిగినట్టుగా, అలాగే తన శిష్యుడికి ఆజ్ఞాపించినట్టుగా మనము కూడా దాసులముగా ఒకరి పాదాలు ఒకరు కడగబోతున్నాం. కాబట్టి మనందరికీ కూడా అట్టి మనసు, దాసుని మనసు కలిగి ఉన్నట్లుగా ఆ మనసును ఇవ్వమని, మనలో ఉన్న గర్వ, అహంకార, స్వార్థము, స్వనీతి అన్నింటినీ కూడా ఒప్పుకొని, ప్రభా నీ మనసు నాకు ఇవ్వు, నీవు నాకు దాసుడు అయ్యావు ప్రభా, నేను కూడా దాసుని మనసు నేను ధరించుకోవాలి. నేను ధరించుకుంటాను ప్రభు. ఇక మీద దాసుని ప్రభా, నేను దాసుని ప్రభా, నేను దాసురాలిని ప్రభా. నువ్వు చెప్పింది నేను చేస్తాను ప్రభా. నువ్వు చెప్పి స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభా మరోసారి నువ్వు ఏ రీతిగా నిన్ను దాసుని స్వరూపం ధరించుకొని శిష్యుల పాదాలు కడిగావా ప్రభా, ధ్యానించేటువంటి గొప్ప కృపాభాగ్యం మాకు ఇచ్చిన వందనాలు. నీవు ఏ రీతిగా అయితే శిష్యుల పాదాలు కడిగావో అదే రీతిగా మీరును ఒకరి పాదాలు ఒకరు కడుగుడి అని, కడగవలసినదేనని ఆజ్ఞాపించినట్టుగా మేము కూడా ప్రభు పాదాలు కడగబోతుండగా, మా తోటి సహోదరి సహోదరికి పాదాలు కడగబోతుండగా అయ్యా నీ మనసు మాకు దయచేయండి. నీ కలిగిన మనసును ధరించుకొని ప్రభా మమ్మల్ని తగ్గించుకొని, మమ్మల్ని దాసులుగా చేసుకొని మా తోటి సహోదరి సహోదరుల పాదాలు కడగటానికి, అటు స్వభావంలోని స్వరూపంలో ఎదగడానికి వాళ్ళు ఒక్కొక్కరి కృప దయచేయమని, అనేది ఈ చిన్న సంఘాన్ని మీరు బలపరచాలని, నీ స్వరూపం కలిగిన వారముగా, నీ గుణలక్షణాలు కలిగిన వారముగా ఉంటానికి కృప దయచేసి నామ గొప్ప చేసుకోమని, సమస్త మహిమాకంతా మీరే పొందాలని, నాకు మహిమ తెచ్చుకోమని, వెళ్తున్న బిడ్డలతో కృపాసం ఉంచమని, అలాగే రేపు ఉదయకాలం రేపు సాయంత్రం జరిగినటువంటి పాదాల కడిగే కార్యక్రమంలో కూడా కృప చూపించి మహిమ పొంది దీవించమని, నాకు గొప్ప చేసుకోమని యేసునామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము ఇప్పుడు మనందరిలో సకల పరిశుద్ధులు కూడా క్రీస్తు యేసు మనసులోకి మార్చబట్టకై ఆయన రాకడ పర్యంతం తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు.